రాజావారి మీద కురుస్తున్నటువంటి పూల వర్షం మహారాజా వారికి మామూలు విషయం కాదండి. నా చిన్నప్పటి నుంచి రాజావారిని చూడాలన్న కోరికతో అలా గేటు దాకా వెళ్ళిపోయేవాడిని. రాజావారిని చూడాలన్నా, కలవాలన్నా, ఇక్కడ రావాలన్నా పూర్వజన్మ సుప్రియ గారికి ఆహ్వానం, వచ్చి నాట్య ప్రదర్శన చేయవలసిందిగా కోరుచున్నాం.
ఏంటంటే కవులు చాలామంది వచ్చారన్నారు, ఎవరెవరో నాకు పరిచయం కావాలి, ఎందుకంటే నేను కవిని కాను, నాకు కవిత్వం రాదు.
ఈ రాజావారి సన్నిధిలో, ఈ పీఠికాపురి మహాక్షేత్రంలో మనందరం కూడా ఈ రాజా సమక్షంలో కలుసుకోవడం చాలా ఆనందదాయకం. ఇది ఒక అదృష్టం. రాజ్యాలు నేలిన రారాజులందరో వారిలో నొకరు మన రాజు మహారాజు ఈ పీఠికాపురి మహారాజు.
దుష్ట శిక్షక శిష్ట రక్షక ప్రజా పరోపకారములందు త్యజించదగిన తన ప్రాణములు సైతం నెంచిరి తృణప్రాయ పరిధి కానేరెన్నటికి రయమున నడుముడిగ నీరస నరసింహులు రణమున రౌద్ర నేత్ర రుధిరాక్ష రూపులై ఆ అరివీర భయంకర ప్రతిరూప రాక్షస సమానులై నిక్కముగా నీ ధరణిన మనదగిన మన మహావీర మగధీర మహీపతులు.
మహారాజు గారిచే కవిత చదవడం, మనం వినడం, ఇంతకన్నా మహాద్భుతం ఏముంటుంది చెప్పండి?
కదనోత్తర కరుణ వీర వదనోద్ధత రుధిర పూర సత్యాగ్రహ దీక్షాబల అరుణాతరుణ కరుణాకర మన పీఠాపురి రాజాగారు. కంఠంలో విప్లవ రాగం, గమనంలో విద్యుద్వేగం, పూసిందొక అరుణ తరంగం, లేచిందొక హృదయ విహంగం మన కోసం కదిలొచ్చింది. దీనహీన ప్రక్షిప్తత సప్తదాత పరిపూర్వత దుర్బల జీవనదాత తేజోజ్వల మహిమండిత.
పిఠాపురం మహారాజు వారిని, సూర్యారావు గారిని స్మరించుకోవడం తెలుగు వారిగా మన పిఠాపురం వారిగా ఎంతో గర్వంగా ఉంది.
తెలుగువాడనిపించు తేనె కన్న తీయనైన తెలుగు.
ఆశలతో ఎదురు చూసే ఈ ప్రేమికుని హృదయం అంతించుకొని అంతు చిక్కని ఆశల వలయం, చెలి ఓ సఖి కావాలి సుఖి, ఇదే నా మొదటి ప్రేమ లేఖ.
ఎంతో ప్రేమగా రాసిన ప్రేమ లేఖ గారు.
మనసంతా అదోలా అయిపోయి మాట లేక ఆ ప్రేమ లేఖకు ఈ శ్వేత లేఖ ఇస్తున్నారు.
అయితే నేను అడిగాను చాలా సార్లు ఎలా ఉంటారు ఏంటి అని. ఫోటో కూడా నేను చూడలేదు. నిన్న ఆయన పంపించారు ఈ ఫోటో, అప్పుడు చూసాను, ఆహా రాజావారు ఈయనే అంటారు. సార్ మీరు నేను అనుకున్న దానికి 100 రెట్లు, ఇక్కడ చెప్పిన దానికి నేను విన్నదానికి ఇంకా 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 ఎక్కువే, చాలా ఎక్కువే ఉంది సార్. నిజంగా మీలాంటి వారు ఉండాలి.
మైక్ పక్కన పెట్టండి, మైక్ పక్కన ముందు ఫోటో తీసి. ఓకే సార్, ఇటు చూడండి,
గారికి మన పిఠాపురం మహారాజా వారి చేతుల మీదుగా తెలుగు కవులకు సన్మానం
ఇటు చూడు అమ్మ, ఇటు చూడు, ఇటు చూడు సార్, కొంచెం ముందు సార్, ఇటు చూడండి
దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్న, ఇటు చూడండి సార్, ఇక్కడ.